ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఎందుకనంటే నిజంగా ఈ భారతదేశం అనేక పదుల సంఖ్యలో మరి మహానుభావులను తయారు చేసిందని చెప్పాలి. లేదంటే అనేక మంది మహానుభావులు ఈ భారతదేశంలో మరి వెలుగులోకి వచ్చారని చెప్పాలి. ఆ వెలుగులోకి వచ్చిన మహానుభావుల్లో మరి డాక్టర్ భీమరావు అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరిని చెప్పాలి. ఎందుకనంటే భారత రాజ్యాంగ శిల్పి అంబేద్కర్ ఓ మహానుభావుడని మనం చెప్పక తప్పదని మరొకసారి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఈ యొక్క భారతదేశ ప్రజలకు ఎంతైనా ఉందని తెలియజేయ మేము చాలా ఆనందపడుతున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా న్యూఢిల్లీ ఈరోజు మరి ప్రచురం చేస్తున్నది ఏది అని అనుకుంటే మరి సామాజిక న్యాయం, సమానత్వం, విద్యకు ప్రాధాన్యత ఇచ్చిన మహాన పురుషుడు లేదా మహానుభావుడు ఎవరైనా ఉన్నారు అంటే డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ మరి దేశ రాజ్యాంగ రూపకర్త అని చెప్పాలి. ఎందుకనంటే ఈరోజు భారత రాజ్యాంగం నడుస్తుందంటే, చట్టం నడుస్తుందంటే మరి అది అంబేద్కర్ యొక్క చలవని చెప్పాలి. అలాంటి మహానుభావుడు ఏదేమైనప్పటికీ సుమారు 134 సంవత్సరాలు కావస్తుంది. ఎందుకంటే ఇదే సంవత్సరం అంటే 1891లో ఏప్రిల్ 14వ తారీఖున మరి ఆయన జన్మించడం, అక్కడి నుంచి మరి ఆయన సంస్కరణలో మరి బాల్యంలో ఎదుగుతూ యవన దశలకు వచ్చిన తర్వాత ఆయన మరి చదువును కొనసాగించడం, చదువును కొనసాగించిన తర్వాత కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళి తన యొక్క జాతి కొరకు పోరాటం చేయాలని, తన యొక్క దేశం కొరకు ఏదైనా చేయాలని ఒక సంకల్పంతో ముందుకు సాగిపోతూ 1947-50 మధ్యలో మరి రాసిన మరి ఏదైతే భారత రాజ్యాంగం చట్టం ఉందో ఆ చట్టానికి మూల పురుషుడైన అంబేద్కర్ కొరకు ఈరోజు ప్రత్యేకంగా మనతో పాటు మాట్లాడడానికి అనేక మంది ఉన్నారు. అందులో మరి అప్పారావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
అందరికీ జై భీమ్. నా పేరు Golmala Apparao, Dalit Sena state working president, Kanchirapalem, Indiranagar 1. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 134వ జయంతి ఉత్సవాలు దళిత సేన ఆధ్వర్యంలో ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. బిఏ పరీక్షలు ఉత్తీర్ణుడై పట్టభద్రుడై వెంటనే బరోడా సంస్థానంలో ఉద్యోగం లభించింది. కానీ పై చదువులు చదవాలన్న పట్టుదల వల్ల ఉద్యోగంలో చేరలేదు. మహారాజుకు తన కోరికను తెలిపాడు. విదేశాల్లో చదువు పూర్తి చేసి ఆ తర్వాత బరోడా సంస్థలో 10 ఏళ్ళు పనిచేసే షరతు పైన 1913లోన రాజుగారు ఆర్థిక సాయం అందుకొని కొలంబియా విశ్వవిద్యాలయంలో చేరాడు. 1915లో ఎంఏ, 1916లో పిహెచ్డి పట్టా పొందాడు. ఆనాటి సిద్ధాంత వ్యాసం 10 ఏళ్ల తర్వాత the evolution of provincial finance in India అనే పేరుతోనే ప్రచురితమైంది.
1917లో డాక్టర్ అంబేద్కర్ స్వదేశం తిరిగి వచ్చాడు. అప్పటికే అతని వయసు 27 ఏళ్ళు. ఓ దళితుడు అంత పేరు సంపాదించి కూడా ఆనాటి అగ్రవర్ణాల వారికి ఆశ్చర్యాన్ని కలిగించింది. షాజీరావు సంస్థానంలో సైనిక కార్యదర్శి అయ్యాడు. కానీ కార్యాలయంలో నౌకర్లు కాగితాలు అతని బల్లలపై ఎత్తివేసేవారు. కోలాపూర్ మహారాజ్, షాహు మహారాజ్ అస్పృశ్యత నివారణకైతే కృషి చేస్తూ ఉండేవాడు. మహారాజ్ సాయంతో అంబేద్కర్ మూక్ నాయక్ అనే పక్షపత్రిక సంపాదకత్వం వహించాడు. షాహు మహారాజ్ ఆర్థిక సాయంతో అంబేద్కర్ని పై చదువుల కొరకు విదేశాలు పంపించాడు. 32 సంవత్సరాల వయసులో డాక్టర్ అంబేద్కర్ భారత్లోని కొలంబియా విశ్వవిద్యాలయం నుండి పిహెచ్డిని, లండన్ విశ్వవిద్యాలయం డిఎస్ఏని పట్టా పొందాడు. కానీ కార్యాలయంలో జనులు అతన్ని అస్పృశ్యుడిగానే చూశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళిత సేన city convener Golmala Meena, city secretary Patnala Jhansi, city president Puccha Kameswara, city vice president Tadipudi Sitaram మరియు రామ్జీ అభ్యుదయ సేవా సంఘం ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.